గ్రామీణ ప్రాంత అభివృద్ధి అన్నటువంటిది అది కేంద్ర ప్రభుత్వం కూడా బోలెడన్ని నిధులు గ్రామాలకే ఇస్తుంది.
హ్మ్.
అవన్నీ పక్కదారి పట్టేస్తున్నాయి. అవి రెండింటిని అనుసంధానం చేయాలన్నది ఆయన కల.
హ్మ్.
మంచి కాన్సెప్ట్ అది.
హ్మ్.
అంటే ప్రాక్టికల్గా ఎవరు గ్రామీణాభివృద్ధిని పట్టించుకోరు.
హ్మ్.
మెయిన్ ఎందుకంటే కేంద్రం నుండి వచ్చే నిధులన్నీ రాష్ట్ర ప్రభుత్వమే మళ్లించేసుకుంటుంది కాబట్టి సమస్య.
హ్మ్. హ్మ్.
రెండోది, గ్రౌండ్ లెవెల్ నుంచి రావాల్సినవి ఏమి రావు, అవి కూడా రాష్ట్ర ప్రభుత్వమే వాడేసుకుంటుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నిన్న ఆయన లెక్క చెప్పుకొచ్చారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతుంది ఒక ఇల్లు, ఒక ఆస్తి, దాంట్లో ఇంత రావాలి వాళ్ళకి వాటా రిజిస్ట్రేషన్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది కానీ పంచాయతీకి రావట్లా.
హ్మ్.
మరి పంచాయతీ ఎట్లా పని చేసుకోవాలి ఏమన్నా డెవలప్ చేయాలంటే రోడ్లు.
హ్మ్.
అట్లాగే ఉపాధి హామీ పథకం పంచాయతీ లెవెల్లో ఉంటుంది. దానికి కొంత 10% పంచాయతీ డబ్బులు పెట్టుకుంటే, 30% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే, 60% కేంద్రం పెడుతుంది.
అవును. హ్మ్.
ఇది పనికి సంబంధించిన వర్క్ కాస్ట్, జీతం మొత్తం కేంద్రం ఇస్తుంది.
హ్మ్.
ఆ మెటీరియల్ కాంపోనెంట్కి సంబంధించి, అంటే వర్క్ కాంపోనెంట్కి సంబంధించి దాంట్లో వీళ్ళు ఇవ్వట్లేదు వాటా, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు, పంచాయతీ ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
దానివల్ల పనులు ఏం చేయట్లేదు.
హ్మ్.
దాని ప్రకారం చేస్తే రోడ్లు పడిపోతాయి.
హ్మ్.
40 రూపాయలు పెట్టుకుంటే 60 రూపాయలు ఫ్రీగా వస్తున్నా 40 రూపాయలు పెట్టుకోవట్లేదు మనం.
హ్మ్.
అట్లాగే గ్రామానికి సంబంధించినటువంటి నిధులు అన్నటువంటిది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఫైనాన్స్ కమిషన్ నిధులు ఏడాదికి 9 నుంచి 10,000 కోట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి ఆ పంచాయతీలకు పోవట్ల, అవి వేరే వైపుకి డైవర్ట్ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నిటి